ఏ బొక్కే దించండి, బొక్కే ఎందుకు పైకి లేపుతారు?
Deputy C M Bhatti Vikramarka గారు గౌరవనీయులు, వారి సమక్షంలో నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి, అంటే నేను సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఖమ్మం జిల్లాలో అనేక హోదాలలో కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ దాకా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆనాడు సమితికి కూడా పోటీ చేసి జిల్లా వ్యాప్తంగా అందరితోటి కూడా కాంగ్రెస్ శ్రేణులతో ఒక సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా తిరిగి మళ్ళొకసారి ఈనాడు ఉన్నటువంటి దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని వాడు బలోన్మాతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ అనాదిగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్థానం నుంచి నేటి వరకు ఆ కుటుంబమే కాకుండా ఇందిరాగాంధీ గారు, ఈనాడు రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు అందరి నేతృత్వంలో ఖర్గే గారు ఇవాళ ఆనాడు ఏదైతే మనకు కాంగ్రెస్ పార్టీ అంటేనే గుర్తు రావాల్సింది పేద ప్రజల కోసం. ఆనాడే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని బలోపేతం బలో బలవంతం చేయాలా, పబ్లిక్ సెక్టారులో ఇండస్ట్రీస్ని పెట్టినటువంటి పిఎస్యూస్ అంటే కేవలం అది భారతదేశంలో మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించిందంటే ఆనాడే పేద వర్గాల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలని తీసుకురావటమే కాకుండా ఒక మాట ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు గ్రామీణ ప్రాంతాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకు రావాలంటే గ్రామీణ వ్యవస్థని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలా. అందుకని ఆనాడు అమెరికాలో ఎస్కే డే అనేటటువంటి వారు మన భారతీయులు incharge of rural development in America as secretary was working in those days in America, వారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయటం ద్వారానే ఇవాళ గ్రామాలు ఈ స్థాయిలో ఉన్నాయి అంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అనాది నుంచి అనేటటువంటిది ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలని, అనేక సంక్షేమ కార్యక్రమాలని భట్టి గారితో కలిసి ఈ కార్యక్రమాలన్నీ మనందరికీ తెలుసు. మనకు భట్టి గారు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు, కానీ నేటివ్ మన కాబట్టి మనం మన భట్టి గారని మనం పిలుచుకుంటా ఉంటాం. అందుకని ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలని ముఖ్యమంత్రి గారితో పాటుగా ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రిమండలి, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి సారథ్యంతో అనేక కార్యక్రమాలను తీసుకుని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ చెప్పేటటువంటి అనేక విషయాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ దేశ భవిష్యత్తు కోసం పునాదుల్ని గట్టిపడేటట్టుగా ఉన్నటువంటి వాటిని కృషి చేస్తా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇంకా కొంత బలవంత బలోన్మాతం చేయాలని, దాంట్లో నా పాత్ర కూడా ఉండాలని, నేను కూడా వారి అడుగుజాడలతో కలిసి ఈ ప- పని చేయాలని ఖమ్మం జిల్లాలో మధిర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎక్కడైనా అవకాశాలను బట్టి అన్నీ చేయాలనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ బలవంతం చేయటానికి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని మరొక్కసారి నాతో పాటు వచ్చినటువంటి అనేక స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది వచ్చారు నమ్మకంతో. ఇంకా వచ్చేటటువంటి వాళ్ళు భట్టి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీకు తెలిసి మంది చాలా మంది మన ప్రాంతంలో జిల్లాలో ఉన్నారు. తప్పకుండా అందరూ కూడా మీతో ఉంటారు, కాంగ్రెస్ పార్టీతో ఉంటారు. రేవంత్ రెడ్డి గారితో, మహేష్ కుమార్ గారి గౌడ్తో, మీతో, మంత్రిమండలితో అన్నిటిలో ఎప్పుడూ ఉంటామని మీకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ, నాకు ఆ సదవకాశం కల్పించిన మీకు మరొక్కసారి ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కోటేశ్వరరావు గారు ఇలా కాంగ్రెస్ పార్టీకి తిరిగి వస్తా ఉన్నారు. వారు స్వగృహానికి మళ్ళీ వెనక్కి వచ్చేసినట్టు శుభ సందర్భంలో వారికి అభినందన తెలియజేస్తా ఉన్నాం. పెద్ద ఆయన రాకతో ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలం పుంజుకుంటుంది. ఇలా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం నచ్చి, ఖర్గే గారి సారథ్యంలో నడుస్తున్న ఏఐసిసి విధి విధానాలు నచ్చి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలన, ఉప ముఖ్యమంత్రి కలిసి తీసుకున్న నిర్ణయాల పట్ల ఆకర్షితులై మళ్లీ వారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తా ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటా ఉన్నాం.
క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తులు వారు, ప్రజల సమస్యలు బాగా తెలిసినటువంటి వ్యక్తులు, స్థానిక సంస్థలపైన, అట్లాగే సెంట్రల్ బ్యాంక్ పైన, అట్లాగే మన చట్టసభల పైన కూడా చక్కటి అవగాహన కలిగినటువంటి నాయకులు వారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వారితో పాటు వారి సారథ్యంలో చేరుతున్నటువంటి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ.